నా పేరు శ్రీనివాసు, ఆలేరు నియోజకవర్గం, మోటకొండూరు మండలం, చాడా విలేజ్. నేను ఒక రైతును. రేవంత్ రెడ్డి రాగానే సన్న బియ్యం ఇస్తున్నాడు. నా పిల్లలకు రేషన్ కార్డులు పిల్లలకు పేర్లు ఎక్కలేకుండే మొన్న పేర్లు ఎక్కినాయి. నలుగురికి బియ్యం వచ్చినాయి, సన్న బియ్యం. సంతోషంగా తింటున్నాం, ఉంటున్నాం. నాకు రుణమాఫీ కూడా అయింది. నాకు నా భార్యకు 1,50,000 లోపు రుణం పొందిన సంతోషంగా ఉన్నది. నేను పీజీ చదివిన, పీజీ చదివి కూడా ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నా. వ్యవసాయం చేస్తున్నందుకు వడ్లు అమ్మినందుకు వడ్లు అమ్మిన సన్న బియ్యానికి 500 బోనస్ కూడా ఇచ్చి పడ్డాయి మన పైసలు. చాలా సంతోషంగా ఉన్నాయి. 75 బస్తాలు పండించిన ఎకరానికి నాకు బోనస్ కూడా పడ్డాయి. చాలా ఆనందంగా ఉన్నది రేవంత్ రెడ్డి పాలన. మాకు కరెంటు కూడా జీరో. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి వెళ్ళి, ఆగస్టు మనకు నుంచి వెళ్ళి నాకు కరెంటు జీరో బిల్ వస్తున్నది. నేను చాలా సంతోషంగా ఉన్నా. అప్పుడు 500, 600 వచ్చేది. అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ కూడా నాకు 500 రూపాయలకే సిలిండర్ వస్తున్నది, సబ్సిడీ కూడా వస్తున్నది. అదేవిధంగా మా భార్య, మా అమ్మ కానీ వేరే ప్రాంతంలో బస్సులు ఎక్కి ఫ్రీగా ఆధార్ కార్డు చూపెట్టి వెళ్ళి వాళ్ళు ఆనందాన్ని నాకు వ్యక్తపరిచిర్రు. నాకు చాలా మంచిగా ఉన్నది బస్సులో పోవడం. నేను ఎక్కడెక్కడో హైదరాబాదు అక్కడ పోయి నేను నా పనులు చూసుకొని వస్తున్నా, చాలా సంతోషంగా ఉన్నదని మా భార్య, మా అమ్మ కానీ నాకు చెప్పడం జరిగింది. ఆ చెప్పిన వెంటనే నాకు చాలా ఆనందం వేసింది. రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.